నమస్కారం అండి. నా పేరు మల్లేశ్వరరావు అండి. మాది పవరా గ్రామం అండి, సామర్లకోట నియోజకవర్గం, కాకినాడ జిల్లా అండి. నేను రెండు ఎకరాల్లోనండి టైవన్ జామ తోట వేసానండి. ఒక అర ఎకరంలోనేమో అండి బెండ ఎట్టానండి. గవర్నమెంట్ ద్వారాగా నేను డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ పొందానండి. రెండు ఎకరాల్లో తైవాన్ జామ తోట కప్పెట్టానండి. నేను బోదులేసి వాటర్ పట్టి పెట్టేవాడిని అండి. అయితే ఈ వాటర్ బోదులేసి పెట్టడంలో నేను ఆ బోదికి కన్నం కట్టుకుని వదిలేవాడిని అండి. తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ చెక్క ఉన్న తర్వాత మళ్ళీ ఇంకో కన్నం తీసుకుని ఇంకో దానికి ఎట్టేవాడిని అండి. తర్వాత ఏంటంటే ఏడు గంటల కరెంట్ వచ్చేదండి. ఒక రెండు ఎకరాలకు నీరు ఎట్టాలంటే అండి సుమారు మూడు రోజులు పడేదండి. అంటే సగం నీరు వెళ్ళినప్పటికీ కరెంటు పోయటం జరిగేదండి. మళ్ళీ అదే చెక్కలోకి మళ్ళీ ఫుల్ అవి మళ్ళీ ఆ చివరికి వెళ్ళేదండి. మళ్ళీ ఒక లేబర్ని పెట్టేవాడిని అండి. మళ్ళీ తను భోజనం చేసినప్పుడు మళ్ళీ నేను వచ్చి చూసుకుంటాం కూడా జరిగేదండి. అలాగే పెడుతూ పెడుతుంటే మట్టి కూడా తేమ జిగిరి నేలండి ఇది. ఆ తేమ ఏమైందంటే జిగిరి జిగిరిగా ఉండేదండి, బేగా ఆరేది కాదండి. దాని మీద ఏంటంటే మొక్క కూడా ఒక దిక్కు నీరున్నా కాడ ఏమో అండి పళ్ళాకు గట్ట పండాకు గట్ట వచ్చేదండి, ఏరికాయ కూడా పుట్టేదండి. అదే నీళ్ళు లేని కాడ అయితే మొక్క పచ్చగా ఉండి కొద్దిగా యవనంగా ఆడి ఉండేదండి. తర్వాత ఏమైందంటే ఒక రైతుని సంప్రదిస్తే ఇలాగ నీ నేలకి డ్రిప్ ఇరిగేషన్ చేసుకుంటే మంచిది అని అన్నారండి. అప్పుడు నేను గవర్నమెంట్ ద్వారాగా నేను సబ్సిడీ పొందానండి. నేను తొంభై శాతం రాయితీ వచ్చిందండి నాకు. డ్రిప్ ఇరిగేషన్ చేసుకున్న తర్వాత నేను బొట్లు వేసేసుకున్నాండి జామ మొక్కకి లైన్ ఎట్టి ఆ డ్రిప్ ఇన్ని మీటర్లని వచ్చి కంపెనీ వాళ్ళు చెప్పారండి. ఇంత దూరం అయితే వాటర్ వెళ్తుందమ్మా, అంత దూరం అయితే వాటర్ వెళ్తుందని ఒకే లైన్ వేసారండి. ఆ డ్రిప్ గొట్టు ఆరంటే వెళ్ళిపోయేదండి. ఆ డ్రాప్స్ కూడా మొక్క మొదలనే పడేదండి, సుక్క సుక్క పడేదండి. దానివల్ల ఏమైందంటే మొక్క కాడే తేమ ఉండేదండి, భూమి అంతా తడిసేది కదండి. ఒక నాలుగు గంటలు మూడు గంటలు వదులుకుంటే నాకు ఆ మొక్కకి ఎంతైతే నీరు కావాలో అంతే నీరు పెట్టేవాడిని అండి. దాన్ని బట్టి ఆ పొదునున్నా కాడే గడ్డి అయినా మొలిచేదండి, పీకేసుకునేవాడిని అండి. తర్వాత ఏంటంటే లేబర్ ఖర్చు కూడా తగ్గేదండి. బాగా విపరీతమైన గడ్డి ఉండేదండి అంతకుముందు నీరు ఎట్టినప్పుడు. ఇంకా కోలు ఎడితే గడ్డిలో పెడుతున్నాను నేల మీద పెడుతున్నాను కూడా అంత తెలిసేది కదండి. ఈ డ్రిప్ వేసిన తర్వాత ఏంటంటే వైర్ ఉన్నా కాడ డ్రాప్స్ ఎక్కడ ఉందో అక్కడే గడ్డి ఉండేదండి. దాని మీద ఇంకేంటంటే అండి అవగాహన నాకు జాంకాయ కూడా నీరు కూడా సప్పదనం కూడా ఉండేదండి అప్పుడు ఫుల్గా నీరు ఉన్నప్పుడు. ఇప్పుడేమో ఈ డ్రిప్ వేసుకున్న తర్వాత కాయ కూడా టేస్ట్ వచ్చేదండి, బాగా నీట్గా కూడా సైనింగ్ కూడా. దాని ద్వారా ఏంటంటే మేము డ్రిప్లో మందులు కూడా మూడు పంతొమ్మిదిలని మూడు పదిహేనులని అలాంటివన్నీ వదులుకునేవాడిని నేను. దాన్ని బట్టి గ్రోత్ కూడా బాగుండేదండి. తర్వాత ఏంటంటే అండి మనకి ఈ కాలాలంట నీరు ఉన్నదే వర్షం నీరు ఒకటే కాళ్ళంటే ఇచ్చేసేవాడిని వెళ్ళిపోయేదండి. నేను మళ్ళీ లేబర్ ఖర్చు తగ్గిందండి నాకు. తర్వాత ఏంటంటే దీంతో పాటు ఈ రెండు ఎకరాల జామ తోటతో పాటు నేను ఇంకో రెండు ఎకరాల పూల వ్యవసాయం కూడా పెట్టుకున్నానండి. దీనికి మోటార్ వేసేసి బటన్ వేసేసి వాల్ నొక్కేసిన మీటర్ చూసుకుని వెళ్ళిపోయి అంటే అండి ఒక నాలుగు గంటలు ఐదు గంటలు వచ్చిన తర్వాత చూసుకునేవాడిని అండి. ఆ సరిపోయిందంటే కట్టుకునేవాడిని, లేదంటే మళ్ళీ ఇంకో గంట వదులుకునేవాడిని. ఈ లోపల పని కట్టుకుని ఇక్కడ ఏం ఉండవలసిన పని లేదండి. నేను అక్కడ లేబర్తో పని చేసుకునేవాడిని అండి. నేను డ్రిప్ వేసుకున్న తర్వాత అండి నాకు ఆదాయం కూడా బాగా పెరిగిందండి. అంతకుముందు నాకు ఆదాయం ఎలా ఉండేదంటే అండి, నాకు లేబర్ ఖర్చు ఎక్కువ అయ్యేదండి. ఒక చేనుకి పిండి వేయాలంటే అండి ఇది ఒక నలుగురు ముగ్గురు పడేవారండి. గొయ్యి తీసి ఆ గోతిలో కప్పెట్టి వేయవలసి వచ్చేదండి. అదే డ్రిప్ వేసుకున్న తర్వాత అండి నేను అక్కడ ఫ్రిడ్జ్ కాడ డ్రిప్ కాడ డ్రమ్ము డ్రమ్లో కలుపుకోమనేవారండి. ఎంత అన్నీ చెప్పేవారండి. ఆ డ్రమ్లో కలుపుకుని వాల్ ఒకటి ఇచ్చారండి. ఆ వాల్ అడ్జస్ట్మెంట్ చూసుకునేవాడిని అండి. అందులో కలిపేసుకుని నాకు లేబర్ ఖర్చు అన్నది లేదండి. ఏంటంటే నేనే ఆ సొంతంగా నేనే చేసుకునేవాడిని అండి. అప్పుడంటే ఒక నలుగురిని, ఒక ఇద్దరిని గొయ్యి తీయడానికి ఎట్టువాడిని అండి, ఒక ఇద్దరిని పిండి వేయడానికి ఎట్టువాడిని అండి. అది కప్పెడతాం గట్రా జరిగేదండి. నేను సొంతంగా నేనే డ్రమ్లో కలిపేసుకునండి, అది వాల్ తిప్పేసుకుని ఆ మీటర్ చూసుకుని స్విచ్ చేసుకునేవాడిని అండి. అది డైరెక్ట్ ఏమవుతుందంటే అండి, మొక్క మొదలుకి వెళ్ళిపోతుందండి. అది ఏంటంటే అండి, ఆ సూపులు అంతా వచ్చింది ఎక్కడ వేస్ట్ అవ్వకుండానండి డైరెక్ట్ మొక్క మొదల్లోనే పడిపోతుందండి. దానివల్ల ఏమైందంటే మాకు అంతకుముందు లూజ్ వాటర్ పెట్టినప్పుడు ఏమంటే ఆదాయం సుమారు రెండు ఎకరాలు రెండు టన్నులు రెండు టన్నున్నర అయితే, అదే డ్రిప్లోంచి నేను అన్ని వదులుకుని ఇవన్నీ చేసుకున్న తర్వాత నాకు నాలుగు టన్నులు మూడు టన్నున్నర దాకా సుమారు తెగిందండి. నాకు ఖర్చు కూడా తగ్గిందండి, నాకు అందులోనే ఆదాయం కూడా పెరిగిందండి. అలాగే బెండ కూడా పెట్టానండి నేను. అంతకుముందు లూజ్ వాటర్ పెట్టుకోండి, లూజ్ వాటర్ పెట్టినప్పుడు కూడా సేమ్ ఇలాగే జరిగిందండి. దీనికి కూడా దాని ద్వారాగా డ్రిప్లోనే వదులుకున్నానండి, అది పిండ్లు గట్టనే. తర్వాత ఏంటంటే అండి, డై రోజుకి రోజు పోయాలండి బెండ. అప్పుడు వంద కేజీలు గట్టా తెగిదండి. ఈ డ్రిప్లో నీరు వదులుతూ వల్ల మొక్క కాడే వచ్చిందండి వాటర్. తర్వాత ఏంటంటే గడ్డి కూడా పట్టిది కాదండి. దానివల్ల ఏమైంది, ఇంకో యాభై ఒక ఎనభై కేజీలు డెబ్బై కేజీలు ఎక్స్ట్రా పెరిగిందండి. ఒక డెబ్బై కేజీలు ఎనభై కేజీలు ఎక్స్ట్రా పెరిగిందండి. ఈ అప్పుడు వరకు వంద కేజీలు తెగేది నూట డెబ్బై నూట ఎనభై కేజీలు పెరిగిందండి. నాకు ఆదాయం కూడా బాగుందండి. నాకు అప్పటికి ఇప్పటికి అండి బెండ మొక్క కూడా అండి ఎదుగుదల బాగుందండి. చాలా ఎదుగుదల కూడా బాగుందండి. కాయలు కూడా ఇలా పట్టుకుంటే ఇరిగిపోతున్నాయండి. కాయ కూడా సన్నంగా కూడా ఉన్నదండి. అప్పుడు అంత ముందు అయితే లావు వచ్చిందండి కాయ, ఇప్పుడు ఎలాగంటే ఇరిగిపోతుందండి. నాకు తోట కూడా చాలా పచ్చగా ఉన్నదండి. ఇంకోండి కాయలు చూస్తాను చూడండి మీరు. తోట నా నా మీద హైట్ అయిపోయిందండి చూడండి ఒకసారి ఈ డ్రిప్ పెట్టాకండి. ఇంకోండి కాయలు కూడా చాలా లేతగా ఉన్నాయండి. ఇదిగోండి కాయలు. నాకు ఈ డ్రిప్ ఇరిగేషన్ సామాన్లు రాయితీలో వచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.